కుడి వచ్చిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగునుగాక. లెంట్ డేస్లో 32వ రోజు. ఈ వారమంతా కూడా మనం ఒక సిరీస్ని ప్రారంభించాం. యేసుతో నడుచుట అనేటటువంటి సిరీస్లో భాగంగా ఇప్పటికే యేసుతో నడుచుటకు మనం పిలువబడ్డాము అన్న విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. రెండవ రోజు యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య వలె నడుచుట అనేటటువంటి అంశాన్ని కూడా మనం ధ్యానం చేసుకోవటం జరిగింది. మూడో ప్రసంగంగా యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య చిత్త ప్రకారం మనం నడుచుకొనుట, ఆయన ఉద్దేశ ప్రకారం నడుచుకొనుట అన్న సంగతిని కూడా మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 32వ రోజున యేసయ్యతో నడుచుట అంటే ఏంటో మరొక సందర్భాన్ని గుర్తు చేసుకుందాం రండి. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో రాయబడినటువంటి మాట, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అనేటటువంటిది ప్రశ్న. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుస్తారా? ఇది ప్రభువారు తన ప్రజలైనటువంటి వారితో మాట్లాడేటటువంటి మాట. ఇద్దరు కలిసి నడవాలంటే ఇద్దరి మధ్యలో అంగీకారం అనేది, సమ్మతి అనేది ఉండాలి. ఇంగ్లీష్లో అగ్రీడ్ అని రాసి ఉంటుంది. ఇద్దరు ఏదైనా ఒక విషయం పట్ల అంగీకారం ఉంటేనే వారిద్దరూ కలిసి ఒక ప్రయాణం చేయగలుగుతారు, కలిసి నడవగలుగుతారు, ఒక ఉద్దేశం కొరకు పని చేయగలుగుతారు. సమ్మతి లేనిదే ఇద్దరు కలిసి నడవలేరు. ఈ లేఖనాన్ని బట్టి యేసయ్యతో నడుచుట అంటే సమ్మతి కలిగి నడుచుట అన్న సంగతిని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. యేసయ్యతో నడవాలంటే ముందు మనం యేసయ్యతో సమ్మతిని కలిగి ఉండాలి. అనగా యేసయ్యతో మనకు ఒక అంగీకారం రావాలి. ఆయన నడిపించే బాటలో మనం కూడా నడవాలన్నా, ఆయన తీసుకుని వెళ్ళే నూతన మార్గాలలో మన అడుగులు కూడా పడాలన్నా, ఆయనతో మన తుది శ్వాస వరకు మన ప్రయాణం కొనసాగాలన్నా ఖచ్చితంగా ఆయనకి మనకి మధ్యలో సమ్మతి కుదరాలి, ఒక అంగీకారం ఉండాలి. ఎవరైనా ఇద్దరు ఒక వ్యాపారం చేయాలనుకున్నా, లేదా ఒక కుటుంబ వ్యవస్థగా మార్చబడాలనుకున్నా, లేదా స్నేహాన్ని పెంచాలనుకున్నా, ఇక మరి ఏ ఇతర బంధాన్ని నిలుపుకోవాలనుకున్నా వారిద్దరి మధ్యలో సరైన అవగాహనతో కూడిన అంగీకారం వాళ్ళ మధ్యలో ఉండాలి. అప్పుడే ఆ వ్యాపారం, అప్పుడే ఆ సంసారం, అప్పుడే ఆ యొక్క స్నేహం లేదా ఆ బంధం కలకాలం నిలబడటానికి అవకాశం దొరుకుతుంది. రోడ్ మ్యాపు ఒకళ్ళు పట్టుకొని నడుస్తూ వెళ్తే మరొకళ్ళు ఆ రోడ్ మ్యాప్ను నమ్మగలిగితే, అది మనల్ని ఖచ్చితంగా గమ్యస్థానానికి తీసుకొని వెళ్తుంది అని ఇరువురు నమ్మగలిగితే దాన్ని అనుసరించుకుంటూ వెళ్ళగలుగుతారు. క్రైస్తవ్యంలో మనకున్న మాదిరి, మనకున్న గురి, మనకున్న ఆశ, మన నిరీక్షణ అంతా కూడా యేసు ప్రభులు వారే. ఆయనతో మనం సమ్మతి కలిగి ఉంటే ఆయన మనల్ని తీసుకెళ్లే మార్గాలలో ఆయన ఆలోచన ప్రకారమైనటువంటి, ఆయన చిత్త ప్రకారమైనటువంటి ఏ విషయంలోనైనా అది మనకు మేలుకరంగానే ఉంటుందని మీరు నమ్మి అంగీకారం తెలియపరచగలిగితే మీ ఇద్దరి మధ్యలో, అనగా దేవునికి మనకి మధ్యలో ఒక ఒప్పందంతో కూడినటువంటి అంగీకారం ప్రారంభమవుతుంది. దాన్ని సమ్మతి కలిగి నడుచుట అని అంటారు. బైబిల్లో కొందరు సమ్మతి కలిగి నడిచిన వాళ్ళు ఉన్నారు. ఆది కాండంలో 5వ అధ్యాయం 22వ వచనాన్ని మీరు గమనిస్తే, హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను అని రాసుంటుంది. ఇక్కడ మీరు గమనించారా? హనోకు దేవునితో నడుచుచు, దేవునితో నడిచెను, ఈ పదాలు అక్కడ రాయబడ్డాయి. హనోకు దేవునితో నడిచాడు అంటే దేవునికి హనోకుకి మధ్య ఇన్ని సంవత్సరాల బంధం కొనసాగబడటానికి వారిద్దరి మధ్యలో సమ్మతి కుదిరినటువంటి పరిస్థితుల్ని మనం గమనించగలుగుతాం. ఇద్దరి మధ్యలో సమ్మతి లేకపోతే అరక్షణం కూడా ఏకీభవించలేము, కలిసి నాలుగు అడుగులు వేయలేము. హనోకు అన్ని సంవత్సరాలు ప్రభుతో నడిచారు అని అంటే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి రిలేషను అంత గొప్పదిగా, వారిద్దరి మధ్యలో సమ్మతితో కూడినటువంటి అనుబంధం ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఆది కాండంలో 6వ అధ్యాయంలో 9వ వచనాన్ని మీరు గమనిస్తే, నోవహు వంశావళిదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు అని రాసుంటుంది. హనోకు ఎలా అయితే దేవునితో నడిచాడో నోవహు కూడా దేవునితో నడిచినవాడు. దేవునితో నడిచినవాడు. బైబిల్లో దేవునితో నడిచినటువంటి వీరు అన్ని సంవత్సరాలు ఆయనతో కలిసి నడవగలిగారనంటే అది సమ్మతి, అది వారి మధ్యలో ఉన్న అంగీకారం.
సో ఈరోజు ఇరువురు మధ్యలో ఒక సరైన సమ్మతి ఏర్పడాలి అని అంటే ఏం చేయాలి? ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోనండి. రిలేషన్షిప్ ఉన్నప్పుడు, సరైన బంధం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇరువురు మధ్యలో సమ్మతి అనేది చాలా సులువుగా ఏర్పడిద్ది. అంటే నేనేంటో మీకు, మీరేంటో నాకు తెలిస్తే ఇరువురు కలిసి ఏదైనా సరే ఒక ఆలోచన మీద రాగలుగుతాం. ఒక ఆలోచన కొరకు, ఒక ఉద్దేశం కొరకు కలిసి నడవటానికి, కలిసి ప్రయాణం చేయటానికి, కలిసి వ్యాపారం చేయటానికి, కలిసి ఏదైనా ప్రభు కొరకు సాధించటానికి మనం ప్రయత్నం చేయగలుగుతాం. సమ్మతి లేకపోతే కుదరదు. సమ్మతి కలగాలి అని అంటే రిలేషన్షిప్ బిల్డ్ అవ్వాలి. దేవునితో ప్రతి క్రైస్తవుడికి ఒక సరైన సత్సంబంధం కలిగి ఉండటం అనేది మంచి పని. మనకి దేవునితో సరైన ఇంటిమసీ లేకపోవటం వలన, సరైన ఫెలోషిప్ లేకపోవటం వలన మన బంధం గొప్పగా ఉండటానికి అవకాశం లేకుండా అయిపోతుంది. దేవునితో మీకున్న బంధం ఏంటి అని అడిగితే మహా అయితే ఇలా చెప్తామేమో, మేము ప్రభుని నమ్ముకున్నాం, మందిరానికి వస్తాం, ఆదివారం పాటలు పాడతాం, ఆరాధన చేస్తాం, ఇదిగో నాలుగు మాటలు వింటాం, తోచింది అక్కడ ఇస్తాం, మళ్ళా మా యొక్క యథావిధిగా మేము వెళ్ళిపోతాం అని చెప్పేవాళ్ళు కొందరైతే, ఇంకొంతమంది ఏదన్నా కష్టం వస్తే దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాం, నష్టం జరిగితే దేవుణ్ణి వేడుకుంటాం, లేదా మేలు జరిగితే దేవుడికి కృతజ్ఞత పూర్వకమైనటువంటి ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటాం. మాకు ఇంతవరకే దేవునితో మాకున్న అనుబంధం, ఇంతకు మించి ఆయనతో ఎక్కువ రిలేషన్ లేదు అని అనుకుంటే ఈరోజు మీరు ఈ వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినాల్సిందే. సమ్మతి కలిగి ఉండటం, దేవునితో బంధం ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా దేవుడితో ఒక మానవుడు ఒక సంబంధాన్ని లేదా ఒక స్నేహాన్ని, ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందంటే అవును, ఉంది. మీరు ఆదికాండంలో 18వ అధ్యాయం గమనిస్తే, ఇదిగో అబ్రహాము గురించి ప్రభు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఒక గొప్ప పదాన్ని వాడతారు. ఆయన ఏమంటారంటే, ఇదిగో అబ్రహాము అనేటటువంటి వ్యక్తి నాకు స్నేహితుడు అని మాట్లాడతారు ఆయన. నేను చేయాలనుకున్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని నా స్నేహితుడైనటువంటి అబ్రహాముతో నేను చెప్పకోకుండా ఎలా ఉండగలుగుతాను? నేను ఖచ్చితంగా అతనితో నేను చేయాలనుకున్నది చెప్తాను అన్నట్లుగా మాట్లాడతారు. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు.
అబ్రహాము ఆ స్నేహ బంధాన్ని కాపాడుకున్నాడు, దాన్ని కొనసాగించుకున్నాడు. సో ఈ రోజున మనం ప్రభువుతో ఎటువంటి బంధం కలిగి ఉన్నాము అన్నది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దేవునితో మనకి సరైన సంబంధం ఉండాలి. బైబిల్లో కొందరు హృదయానుసారులయ్యారు, బహుప్రియులయ్యారు, ఇష్టానుసారులయ్యారు, ఆయన పిల్లలుగా పిలువబడ్డారు, శిష్యులుగా పిలువబడ్డారు, స్నేహితులుగా పిలువబడ్డారు. వీళ్ళందరూ కూడా ప్రభుతో సరైన సత్సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ బంధాన్ని బట్టి వారికి దేవుడికి మధ్యలో సమ్మతి కుదిరింది. జీవితకాలమంతా ప్రభు కొరకు ప్రభుతో నడవటానికి వారికి సమ్మతి, అంగీకారాలు ఏర్పడ్డాయి. అవును, మనకి దేవుడితో సరైన రైట్ రిలేషన్షిప్ ఉండాలి. చక్కటి అనుబంధం దేవుడితో మీకు ఉండాలి. అంటే దావీదు పాటలు పాడుతున్నట్లుగా నా కాపరి అని పిలుచుకునేంతగా, నా దేవా నా రాజా అని పిలుచుకునేంతగా, నా తండ్రి అని పిలుచుకునేంతగా, నా బలమా నా కోట నా కొండ అని పిలుచుకునేంత చనువుతో కూడిన బంధం ఏర్పడాలి. బైబిల్లో కొంతమంది భక్తులు దేవునితో ఎట్టి సంబంధం కలిగి ఉన్నారంటే, సంతోషం వస్తే పొగడటమే కాదు, దుఃఖం కలిగితే దేవుడి మీద అలగటం కూడా వాళ్ళు చేసిన పరిస్థితులు మనం చూస్తాం. దేవుడితో వారికి ఉన్న రిలేషన్ అలాంటిది. యోనా విషయం గమనించండి. మానవుడయ్యుండి దేవుని దగ్గర ఒక మానవుడి దగ్గర ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తాడు. అంటే యోనా దృష్టిలో దేవుడి దగ్గర ఎలాంటి చనువు ఉందంటే, దేవుడు పిలిస్తే పలకగలిగే అంత చనువు, లేదా దేవుడు చేయమన్న చెప్పిన పనిని చెయ్యకపోతే దేవుడు మరలా ఆ పనిని జరిగించుకునేంత విధానం వారి ఇరువురి మధ్యలో మనం చూడగలుగుతాం. ఇదిగో నా ప్రియ కుమారుడు అని తండ్రి దగ్గర నుంచి భూమి మీద ఒక స్వరం ద్వారా శరీరధారి అయిన క్రీస్తుని గురించి మాట్లాడినట్లుగా దేవుడికి మనకి మధ్యలో ఒక సరైన సంబంధం కలిగి ఉండటం అనేది మంచి పని. ఇప్పుడు బంధాన్ని ఎలా కాపాడుకోవాలి లేదా బంధాన్ని ఎలా నిర్మించుకోవాలి? సమ్మతిలో మీకు రెండు అంశాలు అర్థం కావాలి. ఒకటి, ఆ రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలంటే ఫెలోషిప్ మీకు బాగుండాలి. రెండోది, ఇద్దరికి సమ్మతి కుదిరిందని ఎప్పుడు అర్థమైందంటే, ఇద్దరు కలిసి ఒక ఉద్దేశం కొరకు కలిసి ఐక్యతగా పనిచేస్తూ ఉంటే వారిద్దరి మధ్యలో సమ్మతి ఏర్పడిందని చెప్పగలుగుతారు. నేను మొట్టమొదటిగా ఒక మంచి రిలేషన్షిప్ ఏర్పడాలి, దేవుడితో సరైన సత్సంబంధం ఏర్పడాలి అని అంటే ఆయనతో నిత్యము మీరు సహవాసం చేయాలి.
మీరు భూమి మీద ఏ బంధాన్నైనా తీసుకోనండి, ఆ బంధం బలంగా ఉంది అని అంటే వారు ఒకరితో ఒకరు తరచుగా మాట్లాడుకుంటూనో, తరచుగా వారు కలుస్తూనో, తరచుగా వారి యొక్క భావాలను పంచుకుంటూనో, తరచుగా వారు అన్ని విషయాలను ఒకరితో ఒకళ్ళు ముచ్చటించుకుంటూనో ఉండేటటువంటి పరిస్థితులు ఉంటే ఆ బంధాలు చాలా గట్టిపడినట్లుగా, బలంగా ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. సంవత్సరానికి ఒకసారి మాట్లాడుకుంటాము అని అనుకునేటటువంటి ఏ బంధాలైనా ఏదో పైకి నవ్వాలి కాబట్టి, మాట్లాడాలి కాబట్టి అన్నది ఉంటుంది తప్ప హృదయాంతరంగాల్లో నుంచి ఆ భావాలు బయటికి వచ్చే పరిస్థితులు ఉండవు. ఫెలోషిప్కు ఉన్నటువంటి పవర్ అలాంటిది. సహవాసానికి దేవుడు చాలా శక్తినిచ్చాడు. సహవాసం మన బంధాన్ని పెంచిద్ది. అది కుటుంబంలోనైనా, వ్యాపారంలోనైనా, మరి ఇతర ఏ రంగాల్లోనైనా ఒకరితో ఒకరు అంగీకారంతో కూడినటువంటి ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఇరువురు కలిసి సహవాసంలో ఉండాలి. దేవునితో మనకి రిలేషన్ ఏర్పడాలంటే ఎలాంటి సహవాసం, ఏ విధంగా ఆ సహవాసాన్ని ఏర్పాటు చేసుకోవాలో ప్రైమరీ అండ్ సెకండరీ అనేటటువంటి రెండు భాగాలుగా మీతో మాట్లాడతాను. ప్రాథమికమైనటువంటి విషయం ఏంటనంటే దేవునితో బంధాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ప్రార్థన, దేవునితో సమయం గడపటం. ఎప్పుడైతే మీరు ప్రార్థనలో గడుపుతారో మీకు దేవుడికి మధ్య సరైన సంబంధం ఏర్పరచబడటానికి అది ఉపయోగపడుతుంది. ప్రార్థనలో ప్రభుతో మీరు ముచ్చటిస్తూ ఉంటారు. మీరు చెప్పాలనుకున్నవి, మీ కష్టం, మీ నష్టం, మీ ఉపద్రవం, మీ శ్రమ, లేదా మీకు వచ్చిన ఘనత, మీకు అనుగ్రహించబడిన కృప, ఇవన్నీ కూడా దేవుడితో మీరు మాట్లాడుతూ ఉంటారు. ఒకటి, ప్రార్థన ద్వారా మీ బంధాన్ని మీరు బలపరుచుకోవచ్చు. రెండోది, నిత్యము మీరు ధ్యానించేటటువంటి వాక్యం, లేఖనాలను చదవటం. ప్రార్థన మనం దేవుడితో మాట్లాడటం అయితే, వాక్యము దేవుడే మనతో మాట్లాడటం. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. నువ్వు అడిగిన వాటికి సమాధానం ఇది అని, నీ జీవితం పట్ల నా ఆలోచన ఇది అని. ఈ టూ-వే కాన్వర్జేషన్ ఏదైతే ఉంటుందో ఆ రిలేషన్షిప్ ఖచ్చితంగా బలంగా ఉంటుంది. అంటే మనం మాట్లాడాలి, ఆయన కూడా మాట్లాడాలి. మనం మాట్లాడేటప్పుడు దేవుడు ఎలా ఆలకిస్తారో, ఆ దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు కూడా అలాగే ఆలకించవలసిన అవసరత మనకెంతైనా ఉంది. అనుదిన ప్రార్థన, అనుదిన వాక్య ధ్యానం అనేటటువంటిది ఖచ్చితంగా మనం కలిగి ఉండాల్సినటువంటి లక్షణాల్లో ప్రధానమైనటువంటివి. ఇవి ప్రైమరీ విషయాలు. ఈ రెండు రెక్కలు సరిపోతాయి మనం ప్రభు దగ్గరికి ఎగురుతూ చేరుకోవటానికి.
అయితే ప్రైమరీ విషయాలు అయిపోతే సెకండరీ విషయాలు, సంబంధాలు బాగుండాలి, సహవాసం బాగుండాలి అని అంటే మనం చేయాల్సిన మరొక కొన్ని పనులు ఏంటనంటే నిత్యము ఆరాధన చేయటం నేర్చుకోనండి, అలవాటు చేసుకోనండి. వర్షిప్ అనేది ఖచ్చితంగా బాండింగ్ని చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. ఆరాధనలో మనం ఏం చేస్తాం? ఆయన గుణగణాలను, ఆయన శక్తి సామర్థ్యాలను, ఆయన చేసిన మేలులను, ఆయన నుండి పొందినటువంటి ఉపకారాలను గుర్తు చేసుకుంటూ ప్రభుని ఘనపరుస్తూ, పొగుడుతూ మాట్లాడుతూ ఉంటాం. ఆరాధన మనకు మేలు చేసినటువంటి దేవునికి కృతజ్ఞతా భావంగా చెప్పేటటువంటి విషయం. ప్రార్థనా వాక్యం అనేది ప్రైమరీగా ఉంటే వర్షిప్ అనేది మాత్రం సెకండరీలో మీరు పెట్టుకోనండి. సహవాసం అంటే ఆయనకి thanks చెప్పాలన్నా కూడా ఆయన మీట్ అవ్వాల్సిందే, అంటే ఆయనతో మాట్లాడాల్సిందే. మన జీవితం ఏ స్థాయి నుంచి ఇప్పుడు ఏ స్థాయికి వచ్చిందని మీరు ఆలోచించినప్పుడు ఆ స్థాయికి రావటానికి ఎవరు కారకులో అది గుర్తుపెట్టుకొని వారిని మనం ఘనపరచటం, పొగట్టం అనేది ఉత్తమమైనటువంటి పని. వర్షిప్ మనం ఆరాధించాలి. తద్వారా మనం కొంత దేవునితో సహవాసాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. అదేవిధంగా మనం కొన్నిసార్లు సహవాసం దేవునితో బలపడాలి అని అంటే సంఘ యొక్క సహాయాన్ని కూడా మనం తీసుకోవాలి. సంఘం యొక్క సహాయంలో సేవకుడి సహాయం ఉంటుంది, తోటి విశ్వాసుల సహాయం కూడా ఉంటుంది. వీరు వారికి ఉన్న అనుభవాలను బట్టి దేవునితో ఎలా ముచ్చటించాలో, ఎలా స్నేహం చేయాలో, ఎలా సహవాసం చేయాలో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇలాంటివన్నీ కూడా సంఘము మరియు అక్కడ ఉన్నటువంటి సేవకులు మనకు వాటిని బోధించడానికి ఇష్టపడతారు. సో మనకి విశ్వాస సహితమైనటువంటి సంఘ సహవాసం యొక్క సహాయాన్ని మీరు తీసుకోనండి. అంత మాత్రమే కాదు, మీరు ఆయనతో సహవాసం చేయాలి అని అంటే ఎప్పుడూ కూడా విధేయతతో, నమ్మికతో ప్రభు దగ్గర మీ జీవితాన్ని గడపటానికి ప్రయత్నం చేయండి. నమ్మకత్వం అనేది, విశ్వాసము అనేది దేవునికి మరింత దగ్గర చేస్తుంది. మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాను, హానెస్ట్గా బ్రతకటం కూడా, యథార్థవంతులుగా మనం బ్రతకటం కూడా దేవునికి చాలా ఇష్టలంగా బ్రతికేటట్లుగా చేస్తుంది. అంటే మీరు ఇద్దరి మధ్యలో, దేవుడికి మీకు మధ్యలో సమ్మతి కుదరాలి అని అంటే మీకు మంచి రిలేషన్ ఉండాలి. మంచి రిలేషన్ ఉండాలి అని అంటే ఫెలోషిప్ బాగుండాలి. అందులో భాగంగా ప్రార్థన, వాక్యము, ఆరాధన, సంఘ సహవాసపు సహాయము, విధేయత, నమ్మకత్వము, అదేవిధంగా యథార్థత, ఈ అన్ని అంశాలను బట్టి దేవుడితో మనం సరైనటువంటి సత్సంబంధాన్ని మనం నిర్మించుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు.
ఇది మొదటి విషయం. రెండోది, సమ్మతి కలిగి ఇద్దరు కూడి నడుతురా అని అంటే కష్టం. అంగీకారం ఉంటే జరిగే విషయం ఏంటంటే, వాళ్ళిద్దరూ అంగీకారంగా ఉండి కలిసి నడుస్తున్నారంటే పరోక్షంగా దాని యొక్క అర్థం ఏంటంటే వారు ఐక్యతతో ఒక ఉద్దేశం కొరకు ఇరువురు కలిసి పనిచేస్తున్నారని. అంటే ఒక పని నిమిత్తం ఇద్దరు ఏకీభవించి చేసే పనిని ఐక్యతతో కూడినటువంటి పనిగా మనం పరిగణిస్తాం. సో ఐక్యత అనేది ఏ విషయంలో మనం ఎవరితో అయితే సమ్మతి కలిగి ఉండాలనుకుంటున్నామో ఆయన కలిగి ఉన్న ప్రతి సంకల్పము, ఆలోచన, ఉద్దేశాన్ని బట్టి మనం కూడా ఇదిగో ఆ మాటకి లేకపోతే ఆయనతో మనం ఆ బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఐక్యతతో కూడినటువంటి విధానం అంటే దేవుని చిత్తాన్ని ఎరిగిన వారమై ఆయన చిత్తం కొరకు మనం కూడా పని చేయగలిగితే, ఆయన చిత్తం కొరకు మనం కూడా బ్రతకగలిగితే ఇరువురు మధ్యలో అంగీకారం ఏర్పడిద్ది. అంటే ఇద్దరు వ్యక్తులు ఒక ఉద్దేశం కొరకు ఒకటిగా వచ్చి పనిచేయటం, దాన్ని సమ్మతితో నడవటము అని అంటారు. ఆమోసు గ్రంథం అంతా ఇలాగే ఉంటుంది. 3వ అధ్యాయం వచ్చేసరికి మీరు నేను చెప్పే విషయాలు మీరు వింటారు. ఒక్కొక్క దేశం, ఒక్కొక్క రాజ్యం గురించి, వారు చేసిన తప్పిదాల గురించి, దాంట్లో ఇశ్రాయేలీలు తప్పు చేసినా కూడా వారిని కూడా శిక్షిస్తూ మాట్లాడినటువంటి, వారికి ఎలాంటి శిక్షలు రాబోతున్నాయి అనేటటువంటి విషయాలన్నింటినీ ఆల్రెడీ అనౌన్స్ చేసినటువంటి విధానాలు మనకున్నాయి. నేనేమంటానంటే యూనిటీ అనేటటువంటిది ఒక ఉద్దేశం కొరకు ఇద్దరు కలిసి పనిచేయటం. ఆమోసు గ్రంథంలో ఏ విధంగా అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేశానికి శిక్ష పడుతూ వచ్చిందో, ప్రతి జాతి విషయంలో వారు చేసిన తప్పుకి శిక్ష విధించుకుంటూ వచ్చారు. ఇప్పుడు మరలా తిరిగి వారి రాజ్యం వారికి అప్పగించాలనుకున్నప్పుడు ప్రభువారు కోరుతున్నది ఏంటంటే, సమ్మతి ఉంటే నేను మీతో తిరుగుతాను, మీ మధ్యలో ఉంటాను, మీ మధ్యలో నేను కార్యం చేస్తాను, మిమ్మల్ని క్షమిస్తాను, మరలా మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాను అనేటటువంటి ఉద్దేశంతో కూడినటువంటి ప్రవచనాత్మక గ్రంథం అది. సో ఈ విధంగా మనం సహవాసాన్ని, దేవునితో ఉండే బంధాన్ని మనం పెంచుకునే అవకాశాలను మనం మెరుగుపరుచుకోవచ్చు. యేసయ్యతో నడుచుట అంటే యేసయ్యతో సమ్మతి కలిగి నడుచుట అని అర్థం. ఆ సమ్మతి ఖచ్చితంగా ఘనమైన కార్యాలను మీ జీవితంలో జరిగేటట్లు చేస్తుంది.
కావున ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే ఏంటో మరొక అంశాన్ని మీరు విన్నారు. 33వ రోజు మరియు 34వ రోజు ఇంకా 2 ప్రసంగాలు యేసయ్యతో నడుచుట అంటే ఏమిటో మనం నేర్చుకోబోతాం. దేవుడి మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన నా తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభువా, ప్రియ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వాక్యం విన్న వారందరూ కూడా దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవటానికి కృప చూపండి నాయన. సమ్మతి కలిగి నడిస్తే మా జీవితాల్లో వచ్చే ఆశీర్వాదాలను మీరు ఇన్ని రకాలుగా మాట్లాడుతున్న విధానం కొరకే వందనాలు. మా జీవితాలు నీతో సమ్మతి కలిగి బ్రతుకుదురుగాక నాయన. గొప్ప కార్యం చేయండి, మీ నామాన్ని మహిమ తెచ్చుకోనండి. అంగీకారంతో కూడినటువంటి బంధం మాకు ఉండాలి. మేము మీ యొక్క చిత్తానికి ఐక్య మనసుని మేము చాటుకోవాలి. మీ కొరకు భూమి మీద మేము పని చేయగలిగినప్పుడు, అయా మీ మిషన్లో మేము కూడా చేయివేసి పని చేయగలిగినప్పుడు, ఒక ఉద్దేశం కొరకు ఇరువురు కలిసి ఏకంగా పనిచేయటం అనేది సమ్మతితో కూడినటువంటి మనసుగా లేఖనం మాతో మాట్లాడుతుండగా ప్రతి ఒక్కరూ మీతో ఒక మంచి బంధాన్ని ఏర్పాటు చేసుకోవటానికి, అయా మీ పని నిమిత్తమై చేతులు కలిపి పనిచేసే మనసుని అందరికి అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.